పిల్లల చదువు విషయంలో గత ప్రభుత్వం తమకు అన్యాయం చేసిందని, కూటమి ప్రభుత్వంలోనైనా తమ పిల్లలకు చదువుకునే అవకాశం కల్పించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ ని పెడన మహిళలు వేడుకుంటున్నారు. గత ప్రభుత్వం పాఠశాల నిర్మాణం పేరుతో ఉన్న బడులను కూల్చి ప్రమాదకరంగా చెరువులో నిర్మాణం చేపట్టిందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాటిని తిరిగి పాత పాఠశాల ప్రాంగణంలోనే నిర్మించాలని కోరుతున్నారు.
నాడు నేడు పేరుతో పాఠశాలల రూపురేఖలు మార్చేశామని వైసీపీ నేతలు గొప్పలు చెబుతూ ఉంటారు. కానీ కృష్ణా జిల్లా పెడనలో వైసీపీ నాయకుల నిర్లక్ష్యానికి అనేక పాఠశాలలు సజీవ సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. పెడనలోని నాలుగవ వార్డులో ఉర్దూ మిక్స్డ్ పాఠశాల భవనాన్ని కూల్చేసి కొత్త పాఠశాల నిర్మించాలని అప్పటి వైసీపీ ప్రభుత్వం భావించింది. అనుకున్నదే తడవుగా పాఠశాలను నేలమట్టం చేసింది. అదే ప్రాంతంలో నూతన భవనం నిర్మిస్తారని భావించగా తొమ్మిది ఎకరాల తామర చెరువును కొంత పూడ్చి అందులో పాఠశాల నిర్మాణం చేపట్టారు. పాఠశాల నిర్మాణంపై స్థానికులు అప్పట్లోనే అభ్యంతరం చెప్పినా మాజీ మంత్రి జోగి రమేష్ ఖాతరు చేయలేదు. తామర చెరువులో కొత్త భవనాన్ని నిర్మించేందుకు రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఎనిమిదిన శంకుస్థాపన చేశారు. దీనికి నాడు నేడు కింద యాభై ఐదు లక్షల రూపాయలు కేటాయించగా వైసీపీ నాయకుడే గుత్తేదారు అవతారమెత్తి మొదటి అంతస్తు వరకే పూర్తి చేశారు. చెరువులో నిర్మాణం చాలా ప్రమాదమని చెప్పినా తమ మాట పట్టించుకోలేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
స్కూల్ పరిస్థితి ఏంటండి, ఇలాగ పెట్టేశారు, మా చెరువు పక్కన పెట్టేశారు. మేమేమో చిన్నపిల్లలు వద్దని చెప్పాము, ఇక్కడ కట్టుతామమ్మా బాగుంది, పిల్లలు కూడా వస్తారు చాలామంది అని చెప్పారు. ఇప్పుడేమో హై స్కూల్లో వేరే చోట వేసుకుంటున్నాం మా పిల్లలకి. చిన్న పిల్లలు కదండి, ఊబి కదా, ఏ చూసుకుంటూ ఉంటారంటే చేతులు కడుక్కుని నీళ్ళు చూస్తే చిన్న చిన్న పిల్లలు వెళ్ళిపోతారు.
వద్దండి ఊబి.
మళ్ళీ ఏమన్నా ప్రమాదం ఏమైనా అయిందనుకోండి, ఎవరి బాధ్యత? చెరువు దగ్గర బడి వద్దు, అక్కడ ఉన్న దాంట్లోనే కట్టమని చెప్తున్నాం మేము.
మేమేమో అంతా అక్కడే కట్టాలి కావాలి బడి, మాకు అక్కడే కావాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఏం వద్దు, ఎందుకంటే ఊబి ఇక్కడ చదువుకున్నారు పిల్లలు వస్తారు, ఏదైనా కాళ్ళు చేయి పడిపోయి అక్కడ పడిపోతే చూసే బాధ్యత ఎవరిదండి? ఇప్పుడు పదే పదే ఎక్కడే చదువుతున్నారు. హై స్కూల్ పంపించాలంటే కూడా మాకు భయం వేస్తుంది, వాతావరణం బాగలేదు కదండి, ఏ బండి వచ్చి గుద్ది వెళ్ళిపోద్దు, మేము చూసుకోలేముగా. అందు గురించి మాకు ఇక్కడ అక్కర్లేదు, మాకు మా సెంటర్లోనే కావాలి బడి, అది కోరుకుంటున్నామండి మేము.
ఇక్కడ చెరువు ఉంది, మనకు వద్దు, ఇక్కడ బాగలేదు, పాములు వస్తాయి, చెరువు ఉంది, ఇక్కడ డ్రైనేజీ ఉంది, వద్దు అంటున్నారు. ఇది ఆగిపోయింది. ఎలా ఆగిపోయిందో మనకు తెలీదు. మనకి అక్కడ స్కూల్ కావాలని మేము పాత బడి కాడే కావాలని మేము కోరుకుంటున్నాం.
మా మనవరాలు మనవాళ్ళు అందరు అక్కడే చదివేవాళ్ళు పాత స్కూల్లోనే. ఇక్కడ తీసుకొచ్చి పెట్టేశారు వైఎస్ఆర్ హయాంలో. ఇక్కడ మేము మానేసి హై స్కూలు వేరే వేరే స్కూల్లో వేసేసాం. కృష్ణప్రసాద్ గారికి, నారా లోకేష్ గారికి కోరుకునేది ఏంటంటే, ఇక్కడ పాములు, పక్కనేమో ఊబి, ఇది అంతా పడిపోతారు పిల్లలని భయంతో మేము ఇక్కడ పంపిస్తలా, ఈ పాత సాటే కట్టమని కోరుకుంటున్నాం.
నాలుగవ వార్డులోని ఉర్దూ ప్రాథమికోన్నత పాఠశాలను గత మూడేళ్లుగా ఐదవ వార్డులోని ఉర్దూ బాలికల పాఠశాలలోనే నిర్వహిస్తున్నారు. ఫలితంగా భవనాలు సరిపోక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. రెండు పాఠశాలలకు ఒకే ప్రాంగణంలో మధ్యాహ్న భోజన నిర్వహణ, పాఠ్యాంశాల బోధన గజిబిజిగా సాగుతోంది.
ఇక్కడ తామర చెరువు ఉంది.
పిల్లలు బాగా ఇబ్బంది పడి పడి పడిపోతారు. పో పిల్లలు కూడా జ్వరాలు అవి వచ్చేస్తాయి. అందుకే భయపడి వేరే స్కూల్లో వేయించాం. ఇక్కడ మాత్రం వద్దు సార్, ఫస్ట్ ఎక్కడ ఉందో అక్కడే ఉండాలని కోరుకుంటున్నాను సార్.
దయచేసి నారా లోకేష్ గారు, ఇప్పుడు ఎలాగో జూన్ నుంచి స్కూల్స్ స్టార్ట్ అవుతాయి, అప్పుడైనా సరే ఇక్కడ స్కూల్ లేదు ఎందుకని లేదని కా గౌరవ ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ గారు, ఎంపీ గారు వీళ్ళందరూ చొరవ తీసుకుని ఇక్కడ స్కూల్ నిర్మిస్తారని ప్రజలు, పట్టణ పెట్టన ప్రజలు కోరుకుంటున్నారు.
వచ్చే నెల నుంచి పాఠశాలలు పునః ప్రారంభం కానుండటంతో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ స్పందించి పాఠశాల సమస్యను తీర్చాలని విద్యార్థులు, తల్లిదండ్రులు కోరుతున్నారు.
దాదాపు మూడేళ్ల నుంచి కూడా పాఠశాల నిర్మాణం ఆగిపోవడంతో చదువు విద్యార్థులు చదువుకునేందుకు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. ప్రస్తుతం మరొక నెలలో విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అయినా స్పందించి ఈ ఉర్దూ ప్రాథమిక పాఠశాలను కూల్చివేసిన స్థానంలోనే నిర్మాణం చేస్తే తము తమకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందంటూ కూడా తల్లిదండ్రులు చెప్తున్నారు. కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్, ETV న్యూస్, పెడన.